Welcome to Kanuka T V. ఎర్రగడ్డ డివిజన్ శాస్త్రి నగర్ లో ప్రచారం నిర్వహించిన బీఆర్ఎస్ శ్రేణులు జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతని భారీ మెజార్టీతో ఓటు వేసి గెలిపించాలని ప్రజలతో కలిసి తెలిపిన నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత, మూసాపేట మాజీ కార్పొరేటర్ శ్రవణ్, ఎర్రగడ్డ contestant corporator Pallavi Yadav, Erragadda B R S contestant corporator Pallavi Yadav, Erragadda B R S అధ్యక్షుడు సంజీవ దాసి శ్రీకాంత్, మహిళా అధ్యక్షురాలు కళ్యాణి, అర్చన, శ్రీను, జ్ఞానేశ్వర్, విజయ్, ఉమారాణి, ఉషా, సుజన్, జీవన్, లింగేశ్వర్ నాయకులు పాల్గొన్నారు.
అలా.
రెడ్డి వచ్చింది చీరేడు మీరుందా అమ్మ ఆగు.
ఆ, ఆ,
అమ్మ చెప్తున్నా.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రెండు రెండు చీరలు ఇస్తామన్నారు, పదిహేను వందలు ఇస్తామన్నారు బతుకమ్మ పండగకి, ఇచ్చిందా?
అప్పుడు అన్ని ఆ, ఏం
అన్న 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 కొద్ది.
కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఇచ్చిందా లేదా?
మాకు అన్ని ఇచ్చిండ్రు.
ఇచ్చిందా?
ఆ,
మరి ఈ రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇప్పుడు ఇచ్చిందా?
ఏం లేవు, ఏం లేదు,
గ్యాస్ సబ్సిడీ వస్తుందా? ఇల్లు కట్టిస్తున్నారు, కట్టించిందా?
లేదు లేదు
రేపు చదువుకునే పిల్లలకు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఇచ్చిందా?
లేదు లేదు.
పెన్షన్ రెండు వేలు నాలుగు వేలు ఇస్తామన్నారు, చేసిందా?
మాకు పింఛనే లేదా? ఇంకా రెండు ఆ, పింఛనే లేదు.
లేదు. మరి ఇన్ని చేస్తామని కాంగ్రెస్ ఏం చేయలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళకే ఓట్లు వేద్దామా?
ఆ, అలా మనకు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకి వేద్దాం.
అయినా ఉన్నా.
రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, వస్తున్నాయమ్మా? లేదు. బిడ్డకైనా కొడుకుకైనా కోడళ్ళకైనా మీకు రెండు వేల ఐదు వందలు అంటే ఇంకా నలుగురు ఉంటే నలుగురికి రావాల్సింది కదా, ఇస్తలే.
కొంచెం
పెన్షన్ భార్య భర్తలకు ఇస్తామన్నారు, ఇంతవరకు లేదు. రెండు వేలు పెన్షన్ నాలుగు వేలు ఇస్తామన్నారు, అది లేదు. పిల్లల గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నారు, అది లేదు. కరెంట్ ఫ్రీ అన్నారు, అది వస్తలేదు. ఇళ్ళకి నల్ల కనెక్షన్ ఏమో కేసీఆర్ గారు ఫ్రీ ఇస్తే వీళ్ళేమో డబ్బులు వసూలు చేస్తారు.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
సార్కి ఇవ్వండి.
సంజయ్ నాకేంటి? సంజయ్ మన కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుచుకుందాం. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ఉన్నాయి లేనివన్నీ అవునా?
ఇక్కడ వచ్చేయండి, మీరు ఇక్కడ వచ్చేయండి. జాగ్రత్త.
ప్రతి మహిళకు రెండు వేల ఐదు ఇంట్లో కొడుకు, కో- ఆ, సరే, కోడళ్ళు, కూతురు, అత్త ఎంతమంది ఉన్నా రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇయ్యలే.
ఇక్కడ వచ్చేయండి.
దాంట్లో మనకి ఇప్పుడు పన్నెండు, ఆ, దాదాపు ఇరవై నెలల బాకీ అంటే ఇరవై యాభై ఐదు వేల రూపాయలు మనకు బాకీ ఉన్నారు ఇప్పుడు వాళ్ళు, అవునా కదా? మళ్ళీ అదేవిధంగా పెన్షన్ భర్తకుంటే భార్యకి ఇస్తాం, భార్యకుంటే భర్తకి ఇస్తామన్నారు, ఇద్దరికి ఇస్తామన్నారు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తామన్నారు, అది కూడా బాకీ. నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నారు ఇప్పుడు మీకు. మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ప్రతి, అది లేదు. ఈ పెన్షన్ పెంచలేదు. తర్వాత ఇళ్ళకి మన కరెంటు ఫ్రీ ఇస్తామన్నారు, ఉందా? కరెంటు లేదు.